జై గురుదత్త. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సేవక వర్గానికి, వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆశీస్సులను అందజేస్తూ ఆశ్రమంలో అనేక రకాల కార్యక్రమాలను సవిధిగా సవైదికంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో ఇంకొక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమము అన్నకూటోత్సవం. భాద్రపద మాసం దేవపక్షమని పితృపక్షమని రెండు పక్షములతో కూడుకున్నటువంటి మాసం. భాద్రపద శుద్ధ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు దేవపక్షమని మనం వినాయక స్వామి వారిని నిలుపుకొని చక్కని భక్తి ప్రపత్తులతో స్వామిని పూజించి తరిస్తాం. అదేవిధంగా పౌర్ణమి తర్వాత ఉండేటువంటి పాడ్యమి నుండి అమావాస్య వరకు పితృదేవతలను అర్చించేటువంటి విధానం ఉంది మనకు. పితృదేవతలను ఆరాధించేటువంటి మాసాన్ని ఈ భాద్రపద మాసమని, అందులో ఈ పక్షాన్ని బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు పితృపక్షమని పేరు. ఇందులో చేసేటువంటి అన్నదానము సాక్షాత్తు మన పితృదేవతలందరూ కూడా సంతృప్తి పొందుతారు. మనం ఆచరించేటువంటి శ్రాద్ధము ద్వారా, అదేవిధంగా ఈ అన్నదానము ద్వారా సాద్గుణ్యమైనటువంటి పరమపద బ్రహ్మత్వాన్ని పొందుతారు. భాద్రపద బహుళ చతుర్దశిని శస్త్రహతము అని అంటారు. అంటే మరణాలు అనేక విధాలుగా సంభవిస్తూ ఉంటాయి. ఆకస్మిక మరణం, హఠాన్ మరణం, వాహన ప్రమాదముల ద్వారా చనిపోవడం, జంతువుల ద్వారా చనిపోవడం, బలవన్మరణం, ఆత్మహత్యలు, ఇవన్నీ ఎవరైతే చేసుకొని ఉన్నారో మన పితరులు వాళ్ళంతా కూడా ఉత్తమ లోకానికి వెళ్ళలేరు. అటువంటి వాళ్ళ కోసం నిర్దేశించింది ధర్మశాస్త్రం ఈ శస్త్రహత మహాలయము అని. ఈ శస్త్రహత మహాలయంలో ఎవరైతే అన్నదానాన్ని నిర్వర్తిస్తారో ఈ విధంగా పొందినటువంటి మరణం వాళ్ళంతా కూడా శాశ్వత బ్రహ్మపదాన్ని పొందుతారు. అట్లనే మహాలయము అని భాద్రపద బహుళ అమావాస్యను పిలవడం జరుగుతుంది. దాన్నే మనం పెద్దల అమావాస్య అని, పితృ అమావాస్య అని మనం పిలుస్తూ ఉంటాం. ఆనాడు మన పితృదేవతలందరినీ కూడా ఒకసారి మనస్సులో తలుచుకొని నమస్కరించుకొని అన్నదానం చేయమని మనకు ధర్మశాస్త్రం ప్రబోధించి ఉన్నది.
అందున ఆశ్రమములో అన్నకూటోత్సవాన్ని ఈ 2 రోజులు సవిధిగా నిర్వహించడం జరుగుతుంది. మన ఆశ్రమం అధిదాత్రి అయినటువంటి అమ్మవారి ముందు ఒక భారీ అన్నరాశిని పోయడం జరుగుతుంది. అన్నరాశిలో సకల దేవీ దేవతలు, పితృదేవతలు, గంధర్వులు, యక్షులను, సమస్త భూతములనన్నింటినీ కూడా ఆవాహన చేసి పితృల సంతృప్తి కొరకై ఆ అన్నాన్ని మనమందరం సంకల్పపూర్వకంగా దానం చేయడం జరుగుతుంది. ఆ అన్నాన్ని సుమారు అనేక ప్రాంతాలలో, ప్రభుత్వ ఆసుపత్రులలో, పాఠశాలల్లో అమ్మవారి ప్రసాదంగా ఆశ్రమం ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళి వితరణ చేయడం జరుగుతుంది. ఎక్కడ అన్నార్థులు ఉన్నారో అక్కడికి అమ్మవారి ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళి పంచేటువంటి విశేషమైనటువంటి క్రతువు ఈ అన్నకూటోత్సవం. నభవతు సమతుల్యం అన్నదాన సమానా. మనం ఈ శరీరం ద్వారా పుట్టాం, అనేకం సంపాదిస్తాం, అనేకం కోల్పోతాం. కానీ చేసినటువంటి సాద్గుణ్య పుణ్యం ఏ విధంగా ఉంటుంది అంటే, తినడానికి కాదు మనం పుట్టింది, 10 మంది పెట్టడానికి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఒక 10 మందికి ఇయ్యనటువంటి భోజనం పెట్టినటువంటి బతుకు వ్యర్థమైనటువంటి బతుకు. అందువల్ల శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేస్తూ ఇంతటి మహాక్రతువులో మనం అన్నదానం చేసేటువంటి సువర్ణ అవకాశాన్ని భక్తులకందరికీ కూడా కల్పన చేసి ఉన్నది. ఎంత పుణ్యము ఈ కార్యక్రమంలో పాల్గొనడము అనంటే, ఆ అన్నకూటములో ఎన్ని అన్నం మెతుకులున్నాయో అన్ని వేల సంవత్సరాలు మన పితృదేవతలందరూ శాశ్వత బ్రహ్మత్వాన్ని పొందుతారు. అంత గొప్ప వరము మనకే కాదు, మన వంశానికి వరము ఈ మహత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. కనుక తప్పకుండా విధిగా ఆ 2 రోజులు అన్నదానం చేసి ఆశ్రమానికి విచ్చేసి, ఉదయం ఉదయమే కార్యక్రమం ఉంటుంది. 6:30 క్రతువు ప్రారంభించడం జరుగుతుంది. 10:30 వరకు సమాప్తవుతుంది. 10:30 నుంచి మధ్యాహ్నం వరకు అన్నార్థులకందరికీ పలు పలు ప్రాంతాలలో అన్నదానం జరుగుతుంది మన పితృల యొక్క పేర్ల పైన. ఇంతటి గొప్పనైనటువంటి అవకాశాన్ని తప్పకుండా ప్రతి సంవత్సరం వినియోగించుకొని తరించవలసిందిగా ఆశీర్వచనం చేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.